Hi friends, welcome to my channel. ఇప్పుడు ఒక అప్డేట్ అయితే మీ ముందుకు నేను చెప్పడానికైతే వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మాట్లాడుకున్న టాపిక్, నేను చెప్పబోయే అప్డేట్ ఏంటంటే, మహిళలకు శుభవార్త అయితే మన ఏపీ ప్రభుత్వం చెప్పింది ఫ్రెండ్స్. ఉచితంగా కుట్టు మిషన్లు, అలాగే టైలరింగ్ శిక్షణ ఇచ్చి 90 రోజులు శిక్షణ ఇచ్చి అలా టైలరింగ్ మిషన్లు ఇవ్వబోతున్నారు. ఈ నెల 8వ తారీఖున ఇది ప్రారంభించబోతున్నారు. మహిళా దినోత్సవ సందర్భంగా ఈ పథకాన్ని ప్రారంభించబోతున్నారు. ఈ పథకానికి అర్హులేంటి, ఈ పథకం ఎవరు వర్తిస్తారు అనే పూర్తి విధానాలు, అసలు ఈ పథకం సంబంధించిన విషయాలు ఏంటి అనేది ఇక మనకు వచ్చినటువంటి అప్డేట్ వరకు నేను మీకు పూర్తిగా అయితే నేను చదివినిపిస్తాను. అలాగే ఈ పూర్తి వివరాలను తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి పూర్తి అప్డేట్లన్నీ ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలన్నా, అలాగే గవర్నమెంట్స్ పథకాలు ఏమన్నా మీకు తెలియాలంటే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ వీడియో కంటే ముందుగా మీరు తెలుసుకోవాలంటే నా ఛానల్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి ఫ్రెండ్స్. మనమైతే పూర్తిగా వివరాల్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మనకు వచ్చిన వివరాల ప్రకారం అయితే స్వయం ఉపాధి కింద మహిళలకైతే 255 కోట్లకి బీసీ మహిళలకైతే కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. 1,00,000 మందికి కుట్టు మిషన్ల శిక్షణ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ప్రారంభించేదానికైతే మన ప్రభుత్వం సర్వం సిద్ధం చేసింది. అది విషయాలేంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. రాష్ట్రంలో స్వయం ఉపాధి పథకం ద్వారా బీసీలను అభివృద్ధి చేసేందుకు కూటమి ప్రభుత్వం సర్కారు అయితే శ్రీకారం చుట్టింది ఫ్రెండ్స్. అయితే ప్రభుత్వం ఏర్పాటు చేసిన 8 నెలల్లోనే మిగతా సంక్షేమ శాఖల కంటే ముందుగా స్వయం ఉపాధి పథకాలు ప్రారంభించింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం మహిళలకు ఏడాదికి ఉచిత 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వనున్నారు, ఇస్తున్నారు కూడా. అలాగే ఈ విషయం అందరికీ తెలిసిన. తాజాగా బీసీ మహిళలకైతే టైలరింగ్ శిక్షణ ఇచ్చి మరీ వాళ్ళకి కుట్టు మిషన్లు ఇవ్వాలనేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. ఈ నెల 8వ తారీఖున అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా లబ్ధిదారులకు బీసీ సంక్షేమ ఆధ్వర్యంలో ఈ శిక్షణ కేంద్రాలను ప్రారంభించడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే శ్రీకారం చుట్టారు. అలాగే 1,00,000 మంది లబ్ధిదారులని ఎంపిక చేశారనేసి విషయాన్ని అయితే చెప్తున్నారు. దాని అర్హతలు ఏంటి? రాష్ట్ర వ్యాప్తంగా బీసీ, ఈడబ్ల్యూఎస్, కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి 1,02,000 మంది మహిళలకు లబ్ధిదారులు కుట్టు మిషన్లు అందజేయాలనేసి కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయించింది ఫ్రెండ్స్. అయితే ఈ బీసీ సంక్షేమ కార్పొరేషన్ ద్వారా 46,044 మంది ఈడబ్ల్యూఎస్ కాపు కార్పొరేషన్ ద్వారా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు 11,016 మంది ఎంపిక చేస్తున్నారనేసి ప్రభుత్వం చెప్తుంది ఫ్రెండ్స్. ఇప్పటికే లబ్ధిదారుల ఎంపిక కార్యక్రమం చివరి దశకు అయితే చేరుకుందనేసి చెప్తున్నారు ఫ్రెండ్స్. మహిళలకు భవిష్యత్తుపై భరోసా లభించేదానికి టైలరింగు నిష్ఠుతులైన వారితో 90 రోజులకు పాటు శిక్షణ అందించనున్నారు. శిక్షణ అనంతరం లబ్ధిదారులకు ఉచితంగా టైలరింగ్ కుట్టు మిషన్ అందజేయనున్నారు. కేవలం టైలరింగ్ శిక్షణతోనే సరిపెట్టకుండా ఈ ఈవెంట్ మేనేజ్మెంట్ యూనిట్లు ఏర్పాట్లు చేయనున్నారు. మహిళలకు ప్రాధాన్యమిస్తున్నారు. వాటితో పాటు బీసీ, ఈసీ, ఈడబ్ల్యూఎస్, కాపు కార్పొరేషన్ ద్వారా అమలు చేసే స్వయం ఉపాధి పథకం అమల్లో మహిళలకు అవకాశాలు కల్పిస్తున్నారు మన ప్రభుత్వం. అలాగే డైరీ, గొర్రెల వంటి యూనిట్లతో కూడా జనరిక్ మెడికల్ షాపులు ఏర్పాటుకు కూడా ముందుకొచ్చిన మహిళలకు కూడా ప్రభుత్వం అండగా నిలుస్తుంది. అయితే ఈ స్వయం ఉపాధి పథకం అర్హులు అనేవాళ్ళు బీసీ సంక్షేమ పథకానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే అర్హులు అనేసి ప్రభుత్వం చెబుతోంది. ఈడబ్ల్యూఎస్ సంబంధించిన ఈడబ్ల్యూఎస్ కాపు కార్పొరేషన్ ఎవరైతే వస్తారో వాళ్ళకు కూడా దీనికైతే అర్హులైతే ఉంటున్నారు. అంటే కనీసం 1,00,000 మందికి 1,02,832 మందికి లబ్ధి చేకూరేలా ఈ ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు ఈ నెల 8వ తారీఖున. కాబట్టి ఈ నెల 8వ తారీఖున ప్రపంచ మహిళా దినోత్సవ సందర్భంగా మహిళలకైతే శుభవార్తనే అనుకోవచ్చు. ప్రతి మండలంలో ఒక శిక్షణ కేంద్రం ఏర్పరిచి అక్కడ ఉన్నటువంటి శిక్షణ ఇచ్చి 90 రోజులు శిక్షణ ఇచ్చి రాను పోను ఖర్చులకు కూడా ఇచ్చే ప్రయత్నం కూడా మన ప్రభుత్వం చేసింది. ఎందుకంటే గతంలో ఇది ఇలా శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్లు ఇచ్చారు కూడా. కాబట్టి వాళ్ళకి రాను పోను ఛార్జీలకు కూడా ఇవ్వడం జరిగింది. అదే తరహాలో ఈసారి కూడా ఈ ప్రభుత్వం ఈ ఉచిత కుట్టు మిషన్లు ఇవ్వడంతో పాటు రానుపోను ఛార్జీల ఖర్చులకు కూడా ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉండొచ్చు అనేసి ఒక చిన్న సమాచారం మాత్రం ఉంది. ఎందుకంటే గతంలో అలాగే చేసింది కాబట్టి ఈసారి కూడా అలాగే చేస్తున్నారు. కాబట్టి ఈ కుట్టు మిషన్లు ఎవరికైతే ఆసక్తి ఉందో మన ఏపీ మహిళలకు ప్రోత్సహించడానికైతే ఇది ఒక ఉపాధి హామీగా అనుకోవచ్చు. ఎందుకంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అనే దానికి ఇది ఒక నిదర్శనం కూడా అనుకోవచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ను అంటే మహిళలకు ఇంట్లో వంటకే పరిమితం అయిపోకుండా పని చేసుకుంటూ నెలకి ఒక 10,000 సంపాదించుకుంటే మన ఆర్థిక స్తోమత నుంచి బయటపడే విధానంగా కూడా ప్రభుత్వం ఆలోచిస్తుందన్నమాట. కాబట్టి దానికి కూడా దోహదపడుతున్న విషయం ప్రభుత్వం వెల్లడించింది. కాబట్టి వర్క్ ఫ్రమ్ హోమ్ అనే విషయాలు కూడా ఇదొక హామీ కూడా కావచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మహిళలను, బీసీ సంక్షేమ మహిళలు, అలాగే ఈడబ్ల్యూఎస్ కాపు సంక్షేమ పథకానికి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పథకాన్ని ఉపయోగించుకుంటారనేసి నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ సామాజిక బీసీ సామాజిక మహిళలకు శుభవార్త. వెంటనే ఎవరైతే అర్హులు ఉన్నారో మీ ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి సచివాలయానికి వెళ్ళి అలాగే మండల ఆఫీసులోకి వెళ్ళి మీరు తెలుసుకుంటే మీరు అర్హులైన వాళ్ళందరూ ప్రతి ఒక్కరికి ఇస్తారు. కానీ వీటికి కావాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరికి క్యాస్ట్ సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది, ఆధార్ కార్డు కావాల్సి ఉంటుంది, అలాగే రేషన్ కార్డు ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. ఇవి అయితే కంపల్సరీగా తీసుకెళ్ళండి. మీకున్న మీరు వెళ్ళటానికైతే మండల ఆఫీస్కైనా సచివాలయానికి వెళ్తే ఇవైతే ఖచ్చితంగా జిరాక్స్ తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది కాబట్టి. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పండి ఈ బీసీ సంక్షేమ మహిళలకు శుభవార్త. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, ఫాలో చేయండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.